KBR news కి స్వాగతం.
అందరికి నమస్కారం అండి. 1వ తేదీ ఎర్లీ మార్నింగ్ 12:30, సుమారు 12:30 ప్రాంతంలో కిర్లంపూడి పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్న కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర on specific information ganja move అవుతుందని are police men Kirlampudi పోలీసులు we were doing vehicle checking. So ఒక 12:30 ప్రాంతంలో ఒక వైట్ కలర్ XUV 500 car వచ్చి మనం టోల్ ప్లాజా దగ్గర ఆపడం జరిగింది. వాళ్ళు ఆగినట్టు ఆగి they ran over, police స్పీడ్గా దూసుకొని వెళ్ళిపోయారు. ఆ క్రమంలో మన ఇద్దరు కానిస్టేబుల్స్కి దెబ్బలు కూడా తగిలినాయి. లోవరాజు అనే కానిస్టేబుల్స్కి కొద్దిగా సివియర్ ఇంజురీస్ అయినాయి. సో ఆయన ఇమీడియట్లీ మనం హాస్పిటల్కి పంపడం జరిగింది. మెడికల్ హాస్పిటల్లో ఇప్పుడు కూడా he's undergoing treatment, he's fine. మనం ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు ఐసీయూలో. నేను కూడా ఈరోజు వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. He's doing fine fortunately. So ఈ ఇన్సిడెంట్ మనం చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. 5 ప్రత్యేక బృందాలు ఆ అక్యూజ్ని పట్టుకోవడానికి ఆ రోజే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. సో ఇదే క్రమంలో నిన్న నలుగురు ముద్దాయిల్ని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. దీంట్లో చూస్తే నలుగురు కూడా ఉత్తరప్రదేశ్ స్టేట్ నుంచి వచ్చారు. ఉత్తరప్రదేశ్ స్టేట్లో కార్లో ఉన్న వాళ్ళు తరుణ్ కుమార్, హాత్రాస్ అని ఒక డిస్ట్రిక్ట్ ఉంది యూపీలో, జాహిద్, ఈ ఇద్దరు ఆ కార్లో నడుపుకొని వచ్చారు. ఆ నలుగురు అరెస్ట్ చేసిన తర్వాత ఆ కారు మనం చెక్ చేస్తే ఆ కార్లో సుమారు 68 kgs ganja దొరికింది. సో వాళ్ళిద్దరు కాన్ఫరెన్స్ మీద మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజు ఇద్దరు ముందుకెళ్లారు రెక్కీ చేసుకుంటూ, అంటే పైలట్ చేసుకుంటూ. కార్లో ఇద్దరు ఉన్నారు. సో ఈ నలుగురు మీద మనం 307 అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు కట్టడం జరిగింది. తర్వాత ఈ గాంజా సీజ్ అయిపోయిన తర్వాత NDPS act case కూడా మనం యాడ్ చేశాము. సో వీళ్ళందరినీ ఈరోజు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. సో ఈ వెహికల్ చెకింగ్లో మన ప్రాణం కూడా లెక్క చేయకుండా పనిలో చేసేవారు మన లోవరాజు గారికి, మిగతా సిబ్బందికి నా అభినందనలు. తర్వాత నలుగురిని అక్యూజ్ని కూడా పట్టుకున్న దాంట్లో ఎస్డిపిఓ పెద్దాపురం గారు, జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ గారు, తర్వాత క్రైమ్ సిఐ అంకబాబు గారు, వాళ్ళందరిది efforts and their team's efforts I appreciate. Thank you.